Sridhar T V nine sir. Hydra జిల్లాలకు విస్తరించే అవకాశం ఉందా? అంటే ప్రభుత్వాలు మారినా కానీ hydra సంస్థ అనేది కంటిన్యూ అవుతుందా? అదేవిధంగా ఇప్పుడు హైదరాబాద్ నగరంలో విపరీతంగా వర్షాలు కురిశాయి, కానీ భూగర్భ జలాలు మాత్రం పెరగలేదు. ఈ భూగర్భ జలాలు పెంచడానికి ఇంకుడు గుంట లాంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉందా? దాంతోపాటు ఈ ఇటు ఐఎండీ ఇచ్చేదానికి ఇప్పుడు hydra ఇచ్చే ఫోర్కాస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఐఎండీ వర్షాలు వస్తాయంటే hydra ఉంటుంది, hydra వర్షాలు వస్తే డిఫరెన్స్
అలా లేదే. సో నేను ఇప్పుడు ఇప్పటిదాకా మాట్లాడాను, మీరు I think మీరు లేట్గా వచ్చారనుకోండి.
ఉన్నారు.
శ్రీధర్ కదా, శ్రీధర్ సి ఒకటి రెండు మూడు ఇష్యూస్ మీరు అడిగింది. జిల్లాలకి విస్తరించే అవకాశం ఉందంటే అది నా డొమైన్లో లేని ఇది ఆన్సర్, అది అది గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం. బట్ చాలామంది ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు నాకు మాట్లాడుతున్నప్పుడు ప్రజాప్రతినిధులు అంతా కూడా వాళ్ళు చెప్తుంటారు, సార్ మేము డెఫినెట్గా ఈసారి అసెంబ్లీలో రైజ్ చేస్తాం, ఇట్లాంటి సంస్థ జిల్లాల్లో కూడా కావాలనేది. గుడ్, అది మంచిదే డెఫినెట్గా. ఎందుకంటే నేను జిల్లాల్లో కూడా పనిచేశాను చాలా చోట్ల. వరంగల్లో లా నేను రెండేళ్ల క్రితం అక్కడ ఉన్నప్పుడు ఓ పెద్ద ఫ్లడ్ వచ్చింది. ఆ ఫ్లడ్ వచ్చినప్పుడు దానికి క్లియర్గా అర్థమైపోతుంది అక్కడ ఏది రీజన్స్ ఏంటనేది. ఎంక్రోచ్మెంట్స్ అంటే దాంట్లో నాలాల్లో మధ్యలో వచ్చినటువంటిది. సో అది రిపీటెడ్గా రాకూడదు. ఫ్లడ్ అనేది మనం ఎంత వచ్చినా కానీ ఇమీడియట్గా దాని సిస్టమ్ తయారు చేయాలి. సో అది చేయాలంటే కనుక దానికి కొంత ఒక సంస్థ అనేది ఉంటే కనుక డెఫినెట్గా దాని మీద కొంత లోతైన అధ్యయనం చేసి స్పెషలైజ్ సంస్థ. It's not that you know ఇంతకుముందు ఇరిగేషన్ వాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఇదన్నిటి నుంచి తీసుకున్న ఒక ప్రత్యేకమైన సంస్థ కాబట్టి ఇరిగేషన్ ఇంజనీర్స్ ఉన్నారు, వాటర్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, దీంట్లో నెక్స్ట్ రెవెన్యూ వాళ్ళు ఉంటారు, పోలీస్ అధికారులు ఉంటారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి వచ్చిన డెప్యుటేషన్ మీద వచ్చిన అధికారులు ఉన్నారు, సో సర్వే డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు ఉన్నారు, ఫైర్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు. కాబట్టి సో చాలా అంటే మనకి థింకింగ్ ప్రాసెస్ లాట్ ఆఫ్ డిస్కషన్స్లో సొల్యూషన్స్ వస్తుంటారు అన్నమాట. సో అంటే నేను జిల్లాలకు విస్తరించేది గవర్నమెంట్ పాలసీ డెసిషన్, అది గవర్నమెంట్ బట్టి ఉంటుంది. బట్ మాదైతే అవుటర్ రింగ్ రోడ్ వరకే మా పరిధి. నెక్స్ట్ రెండోది మీరు అంటున్నది ఇంకో క్వశ్చన్ ఏది, మీరు ఇంకుడు గుంతలు, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్. ఎస్, చాలా ఇంపార్టెంట్ అది కూడా. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ మీద కూడా మేము నెక్స్ట్ యాక్చువల్గా ఈ వీక్లో నెక్స్ట్ వీక్ ఫ్రైడే ఫిక్స్ చేసాం. యాక్చువల్గా ఏం చేసామంటే ఎన్జిఆర్ఐ ఇటువంటి వాళ్ళతో కూడా ఒక మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం. అంటే కింద గ్రౌండ్ లెవెల్ స్ట్రాటా ఎలా ఉందనేది, అంటే కింద భూమి ఏ విధంగా ఉంది కింద స్ట్రాటా అనేది తీసుకుంటూ ఎక్కడ మనము చెరువును డెవలప్ చేస్తే ఆ ఏరియాలో ఫైనల్గా గ్రౌండ్ వాటర్ పర్కులేషన్ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయనేది కూడా అది కూడా తీసుకుంటున్నాం. ఆ డేటాను కూడా తయారు చేస్తాం. సో అంటే ఊరినే చెరువులు ర్యాండమ్గా తీసుకోవటం కన్నా కొన్ని చెరువులు తీసుకోవటం వల్ల అక్కడ గ్రౌండ్ వాటర్ ఆ ఏరియాలో ఎక్కువ పెంచడానికి అవకాశం ఉంది. అది దేన్ని బట్టి ఉంటుంది, కింద ఉన్నటువంటి జియోలాజికల్ ఫార్మేషన్ అంటే స్ట్రాటా బట్టి కూడా ఉంటుంది. సో దాన్ని కూడా పరిగణలో తీసుకొని దాన్ని బట్టి కొన్ని చెరువులు డెవలప్ చేసి గ్రౌండ్ వాటర్ ఇంకా ఎక్కువ పెంచడానికి చేస్తాం. But rain water harvesting yes అది చేయాలి. అది I think ఇప్పుడు దానికి ఓసీ ఇదంతా ఇవ్వటం అనేది దాన్ని కూడా నెక్స్ట్ I think కొంత దాని మీద కూడా దృష్టి పెట్టచ్చు. కొన్ని ఎస్పెషలీ అంటే చిన్న చిన్న వాటిల కన్నా పెద్ద ఎవరన్నా వాళ్ళు ఎవరన్నా పెద్ద అంటే ఫైవ్ హండ్రెడ్ లేకపోతే థౌసండ్ స్క్వేర్ యార్డ్స్ లేకపోతే ఏకర్ కన్నా ఎక్కువ ఉన్నటువంటి ఉన్నాయో అటువంటి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ముందు పనిచేస్తలేదని కూడా చెక్ చేయొచ్చు అనమాట. చెక్ చేసి అది కూడా దాని మీద కూడా పోవచ్చు. అది చాలా ఇంపార్టెంట్. అది గ్రౌండ్ వాటర్ని మనం చేయటం. ఎందుకంటున్నానంటే మనకి పర్కులేషన్ అంటారు. పర్కులేషన్ మీరు చూస్తారు అంటే లో కిందకి మనకి ఇంకు ఇంకటానికి ఉండేది. చెరువులు తయారు చేసినప్పుడు ఇదంతా కూడా it was point six అట్లా ఉండిందనమాట. అంటే పది వంద లీటర్లు వర్షం పడితే కనుక అరవై లీటర్లు సర్ఫేస్ రన్ ఆఫ్ కింద వెళ్ళిపోతుంది. అంటే percolation coefficient of run off అంటాం అనమాట దాన్ని. కోఎఫిషియంట్ ఆఫ్ రన్ ఆఫ్ వంద లీటర్లు పడితే అరవై లీటర్లు సర్ఫేస్ రన్ ఆఫ్ అంటే పారుతూ వెళ్ళిపోద్ది, నలభై లీటర్లు లో ఇంకుతుంది అనమాట. ఇప్పుడు ఎంత ఉందంటే హైదరాబాద్లో point nine seven to point nine eight, అంటే వంద లీటర్ల వర్షం పడితే కనుక తొంభై ఏడు తొంభై ఎనిమిది లీటర్లు పైన పారుతూ వెళ్ళిపోద్ది, రెండు మూడు లీటర్లే లోపలికి ఇంకుతుంది అనమాట. ఎందుకంటే కాంక్రీటైజేషన్ అంత చేయటం వల్ల దాంతో ఇది అవుతుంది. ఆ తొంభై ఏడు లీటర్లు కూడా వెళ్ళి ఎటు పోతుంది, సీవేజ్ వాటర్తో కలిసి మురికి నీళ్లుగా వెళ్ళి చెరువుల్లో కొన్ని చోట్ల నిండుతుంది. సో అది కూడా మనం గ్రౌండ్ వాటర్ని మనం ట్యాప్ చేయాలంటే మళ్ళీ గ్రౌండ్ వాటర్కి అక్కడనే ఇంకాలి. ఇంకాలప్పుడు అప్పుడు ఏమవుతుంది, చెరువు దగ్గర కింద ఏమవుతుంది, అదంతా సిల్ట్ అంతా ఫామ్ అయ్యి హార్డ్ అయిపోయి ఇంకదనమాట అక్కడ. అంటే గ్రౌండ్ వాటర్ మీద కూడా ఎఫెక్ట్. సో మనకి నీళ్లు రేపు ముందు ముందు దొరకవు అనమాట. మన సమ్మర్ రాగానే నీళ్లు మన ట్యాంకర్ల కోసం మనం అందరం ఫోన్లు కొడుతుంటాం. సరే మనకి ఏదో గోదావరి నుంచో కృష్ణా నుంచో కొంత ఫెసిలిటీ ఏదో తీసుకొస్తున్నారు, అంతవరకు ఉంది. కానీ బట్ అవన్నీ ఎన్ని రోజులని మనం చేస్తుంటాం, కాస్ట్లీ ఎక్సర్సైజ్ కదా ఇది. మన కళ్ళ ముందు ఈజీగా చేసుకున్న సిస్టమ్స్ ఉన్నప్పుడు ఎందుకు వదిలేస్తున్నాం? సో అందుకోసం ఆ ఇంకటానికి కూడా ఆ సిల్ట్ని తీసేసాం అనుకోండి, తీస్తే కనుక పర్కులేషన్ క్లియర్గా ఉంటుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా ఇది చెప్పాను ఇందాక, స్ట్రాటా ఆఫ్ రాక్ స్ట్రాటాని కింద కూడా మనం తీసుకొని జియోలాజికల్ స్ట్రాటాని కూడా స్టడీ చేస్తూ ఎన్జిఆర్ఐ లాంటి ఇన్స్టిట్యూట్స్ని వాటిని కూడా ఇన్వాల్వ్ చేసి నేషనల్ జియోఫిజికల్ రీసెర్చ్ ల్యాబొరేటరీ ఉన్నారు అట్లా. సో వాళ్ళు వాళ్ళందరినీ కూడా మనం తీసుకున్నాం అనుకోండి, చేస్తే కనుక it's like you know మనం దాని మీద ఒక పెడితే ఎక్కడ చెరువులు చేసి ఎక్కడ గ్రౌండ్ వాటర్ మనం మ్యాక్సిమం మనం ఇంక్రీజ్ చేయొచ్చు, వాటర్ టేబుల్ని పెంచవచ్చు. అది తీసుకుంటూ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్స్ని అందరినీ కూడా మనం దాంట్లో ఇన్వాల్వ్ చేసి చేస్తే కనుక I think you know ఇదంతా నెక్స్ట్ వన్ టూ ఇయర్స్లో మనం చేయొచ్చు. ఇవన్నీ డూయబుల్ అండి, ఇదేం పెద్ద పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, రాకెట్ సైన్స్ ఏం కాదు కదా. మనకు కావాల్సింది ఏంటంటే అందరూ దీన్ని చాలామంది ఉన్నారు, అందరినీ కలపాలి, కలిపి తీసుకొచ్చి ఒక ఆలోచనతోటి వెళ్తే వెళ్తాం చేయొచ్చు.
నెక్స్ట్.